యేసు ప్రభువారు ఎంతమంది వ్యక్తులకైతే వ్యక్తిగతంగా పరిచయం అయ్యాడో వారందరూ కూడా ఖచ్చితంగా నెమ్మది గల జీవితం జీవిస్తారు. ఎందుకంటే ఆ మాట ఆయనే పలికాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అన్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో ఈ మాట ఉంటుంది. అందరూ కలిసి ఒకసారి స్తోత్రం చెప్పండి. మీకు అక్కడక్కడ చర్చి గోడల మీద అక్కడక్కడ మీకు కనపడుతుంటుంది డైరెక్ట్గా ఈ వాక్యం. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అనే మాట క్రైస్తవులకే కాదు క్రైస్తవేతరులకు కూడా కొంత అలవాటు ఈ మాట. క్రైస్తవులకు క్రైస్తవేతరుల కంటే యేసుక్రీస్తుని ఎరగని వారికి సైతం వచ్చే పాట నడిపించు నా నావ. అన్యులు కూడా వాడు ఎగతాళిగా పాడని, హేళనగా పాడని, భక్తితో పాడని, ఇష్టంతో పాడని, విరక్తితో పాడని, మొత్తానికైతే అన్యులకి నడిపించు నా నావ మాత్రం తెలుసు. ఎందుకంటే నేను కూడా అన్యుడిగా ఉన్నప్పుడు నాకు ఆ పాట కూడా తెలుసు కాబట్టి. అలాగే వాక్యాల్లోకి వచ్చేటప్పటికి ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతున్నా అనే మాట కూడా అందరికీ, క్రైస్తవులకే కాదు క్రైస్తవేతరులకు కూడా అది బాగా అలవాటు. ఎందుకంటే చాలా చర్చిల మీద అది రాసి ఉంటుంది. కాబట్టి ఈ మాటను గురించి మనం ఆలోచించినప్పుడు చాలా క్లియర్గానే ఉంది. నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటాడు. ఇంకొంచెం కిందికి చదివితే ఫస్ట్ ఏమంటాడు, రండి విశ్రాంతిని ఇస్తానని. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్తాడు, ఎలా విశ్రాంతి దొరికిద్దో చెబుతాడు. మీకెందుకు నేను ఇస్తా రండి విశ్రాంతి అన్నాడు. ఏమయ్యా విశ్రాంతి ఇస్తానన్నావు కదా అని ఆయన దగ్గరికి వచ్చామనుకో, అప్పుడు ఆయన అంటాడు, నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను. నా యొద్దకు వచ్చి నా కాడి మీ మీద ఎత్తుకొనుడి, నా కాడి తేలిక నా భారము సులువు. నా కాడిని ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అన్నాడు. రండి మీకు విశ్రాంతిని ఇస్తానని పిలిచిన ప్రభు, ఆ విశ్రాంతి నీవు పొందాలి అంటే నీవు రెండు చేయాలి. మొదటిది, నా యొద్దకు వచ్చి నా కాడి నీ మీద ఎత్తుకోవాలి అన్నాడు. కాడి మీద ఎత్తుకోవటము అంటే ఇక ఆయన చెప్పినట్టు నడవటానికి మనస్సును సిద్ధపరచుకోవడం.
ఎద్దు ఉంది, కాడి దాని మీద లేనంత వరకు దాని ఇష్టం వచ్చినట్టు పోయిద్ది, పోవచ్చు. కానీ కాడి మీద మెడ మీద పెట్టాడా రైతు, కాడి ఎద్దు మెడ మీద పెట్టాడే కదా దాని ఇష్టం వచ్చినట్టు పోవటానికి లేదు. చక్కగా పోవాలా, పగ్గం ఎటు తిప్పితే అటు పోవాలా. ఇక నేను ఎట్టబడితే అట్ట పోతానంటే పట్లు ఎగిరిపోతాయి. మిరపజేలు కానీ పత్తి చేలు కానీ ఒక మొక్క ఉండదు. ఎద్దు దాని ఇష్టం వచ్చినట్టు పోతే ఈ పట్టిలో ఒక ఎద్దుని, ఈ సాల్లో ఒక ఎద్దుని నిలబెడతాడు. మధ్యలో ఎక్కడైతే దున్నాలో అక్కడ నాగలు పెడతాడు, లేకపోతే ఏదో వాళ్ళు వాడే పరికరాలు పెడతారు. హే అంటాడు, ఇక సైలెంట్గా అలాగ స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. అంటే ఈ ఎద్దు కాడి మెడ మీదకి రాకముందు అది రంకె వేస్తుంటుంది, హడావుడి చేస్తుంటుంది, వేరే దాన్ని ఎట్టగలిస్తే ఇట్టగలిస్తే దాని ఇష్టం వచ్చినట్టు ఉంటుంది ఎద్దు. కాడి మెడ మీద పెట్టాడంటే మాత్రం ఇంకా కదలదు, ఇక దాని ఇష్టం మొత్తం ఆయనకు అప్పచెప్పుకున్నట్టే. ఇక ఎటు తిప్పితే ఎటు తిరగాలి అది. ఏసై చెప్తున్నాడు, ఎట్టబడితే అట్ట తిరుగుతా తిరుగుతా ఇక్కడికి వచ్చావు కదా, ఇక నా దగ్గరికి వచ్చావు కదా, విశ్రాంతి కావాలని వచ్చావు కదా, అలిసి సొలిసావు కదా, రైట్ వచ్చావు కాబట్టి ఇక నా కాడి నీ మెడ మీద ఎత్తుకో, ఇక నీ ఇష్టం వచ్చినట్టు పరిగెత్తుకు, నేను నడిపిస్తా అట్ట నడు, అప్పుడు దొరికిద్ది నీకు. నేను నడిపిస్తా నిన్ను, అలా నడువు నువ్వు. రెండోది, నేను నేర్పిస్తా, ఏది చేయాలో నేర్పిస్తా, ఏది చేయకూడదో నేర్పిస్తా, ఎలా ఉండాలో నేర్పిస్తా, ఎలా ఉండకూడదో నేర్పిస్తా, ఏది పలకాలో నేర్పిస్తా, ఏది పలకకూడదో నేర్పిస్తా, కుటుంబంలో ఎలా ఉండాలో నేర్పిస్తా, సంఘంలో ఎలా ఉండాలో నేర్పిస్తా, సమాజంలో ఎలా ఉండాలో నేర్పిస్తా, నాతో ఎలా ఉండాలో నేర్పిస్తా, తండ్రితో, తండ్రి అయిన దేవుడితో ఎలా ఉండాలో నేర్పిస్తా. నేర్చుకో, నేర్చుకో, అప్పుడు నువ్వు వెతికే విశ్రాంతి నీకు దొరుకుతుంది అన్నాడు. తర్వాత యెషయా గ్రంథంలో అంటాడు, శాంతి దొరికే మార్గాన్ని గురించి మాట్లాడుతూ, ఎవని మనసు నీ మీద పూర్ణముగా ఆనుకొనునో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేతువు అంటాడు. అంటే దేవుని శాంతి సమాధానం మనకు రావాలంటే మనము ఆయన మీద ఆనుకోవాలి. తన ప్రియుని మీద ఆనుకొనుచు అరణ్యములో నుండి వచ్చుచున్న ఈమె యవతి అంటాడు పరమగీతంలో. పరమగీతంలో సంఘకన్య ఒక స్పెషల్ లుక్లో కనపడుతుంది. ఆమె తన మీద తాను ఆనుకొని రాలేదు, మరో మనుషుని మీద ఆనుకొని రాలేదు, కానీ తన ప్రియుడు ప్రభువు మీద ఆనుకొని వస్తుందట. అది ఆమె స్పెషల్. ఏ మనుషుల మీద ఆనుకోదు, ఏ వస్తువుల మీద ఆనుకోదు, ఏ జంతువుల మీద ఆనుకోదు.
తన మీద తాను ఆనుకోదు, కంప్లీట్గా తన ప్రాణ ప్రియుని మీద తాను ఆనుకునే నడుస్తుంది. అది ఆమె స్పెషల్. అలాగే యేసు ప్రభు దగ్గరకు వచ్చినోడు ఆయన మీద పూర్తిగా ఆనుకోవాలి, ఆధారపడాలి. ఆనుకోవటం అంటే కంప్లీట్ మనం ఆయన మీద డిపెండ్ అవ్వాలి. అప్పుడు వాడిని పూర్ణశాంతి ఆవరిస్తుంది, వానికి పూర్ణశాంతి దేవుడిస్తాడట ఆనుకున్న వాడికి. కొంతమంది దేవుని దగ్గరకు వచ్చి కూడా దేవుని మీద ఆనుకోరు, అంటే భరోసా ఉంచరు, ధైర్యం తెచ్చుకోరు. కంపెనీ జబ్బు, ఏదో ఫలానా జబ్బు ఉంది, రిపోర్ట్ వచ్చింది, చేయగలిగిందేముంది, ఇప్పుడు వైద్యుల్ని బతిలాడుతాం, మా వల్ల ఏమైంది, ఏదో కొద్దిగా ఉపశమనానికి మందులు అయితే ఇస్తాం కానీ పూర్తిగా తగ్గించడం మా వల్ల కాదంట. ఇంకొకళ్ళ కాళ్ళు ఇంకొకళ్ళ కాళ్ళు కాదు, నా శరీరాన్ని సృష్టించిన సృష్టికర్తకే నా శరీరాన్ని అప్పగించుకుంటాను. రోగాన్ని ఉంచుతాడో తీసేస్తాడో ఆయన చిత్తం. దేవునికే స్తోత్రం. రోగమే కావచ్చు, అప్పులే కావచ్చు, సమస్యలే కావచ్చు, అనుకున్నవి జరిగే విషయమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, పనే కావచ్చు, కేసే కావచ్చు, మనం ఇబ్బంది పడే సమస్యలు ఎన్నో. చాలామంది ఆత్మ సంబంధమైన సమస్యల కంటే కూడా శరీర సంబంధమైన సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ముందు ఈ సమస్యల్లోంచి బయటపడితే చాలు దేవుడా అనుకొని చాలామంది హృదయాల్లో ఇదే బాధ ఉంటుంది. ఆత్మ సంబంధమైన ఇబ్బందుల కంటే కూడా శరీర సంబంధమైన సమస్యల గురించి ఎక్కువ ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. నేను ప్రసంగం మొదలు పెడితే అలాంటి విషయాలు ఏమన్నా చెబితే బాగుండని ఆరాటంగా ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. నాకు తెలుసు మీరేం ఆశిస్తారో. రోగం వచ్చిన వానికి స్వస్థతను గురించి నేను గట్టిగా నొక్కి వక్కాణించాను అనుకో, కొంత స్వాంతం లభించిద్ది. అమ్మయ్య, దైవజనుడు చెప్పాడుగా దేవుడు ఉన్నాడు, ఆయనే నన్ను స్వస్థపరుస్తాడని ప్రశాంతంగా వెళ్తాడు. నిజమేనా? చప్పట్లు కొట్టి మరి సాక్ష్యం ఇస్తున్నారు, శబ్బాష్ బ్రదర్ కరెక్టే అని. దేవునికి స్తోత్రం. నిజమే. మరి జబ్బుతో ఉన్నవాడికి మరి స్వాంతం లభించాలంటే నిన్ను దేవుడు స్వస్థపరుస్తాడనే భరోసా ఇస్తేనే కలిగిద్ది. అప్పులో ఉన్నవాడికి నెమ్మది కలగాలంటే ఏ సునామలో నీకు మొత్తం వదిలిపోయిద్దంటేనే నెమ్మది కలిగిద్ది. కేసుల్లో ఉన్నోడికి ఏ సునామలో అది కొట్టివేయబడిద్దంటేనే, అవునా? అత్తగారి చేత పీడించబడుతున్నానికి మీ అత్తగారు త్వరలోనే మారి పోయిద్దంటే స్వాంతం లభించిద్ది. దేవా మారిపోనన్నా మారిపోవాలి, లేదా మారి అసలుగా పోనన్నా పోవాలి. ఇట్లా బాధల్లో ఉన్నోళ్ళు ఆ బాధల్లోంచి విడుదలను గురించి మాట్లాడినప్పుడు ఎంతో నెమ్మది పొందుతారు. ఆ బాధల్లో ఉన్నోడికి నేను ఆత్మ సంబంధమైన విషయాలు చెప్పాను అనుకో, అనుకుంటూ ఉంటారన్నమాట. అయితే నాకు తెలుసు, నేను అందుకే మీరు ఎన్ని రకాల సమస్యలతో ఉన్నారో వాటన్నిటికీ ఒకటే ఫుల్ స్టాప్ లాగా, ఒకటే ముగింపు అన్నట్టు, ఒకటే చుక్క అన్నట్టు పెట్టేస్తున్నా. యేసు ప్రభు దగ్గరికి రాక మునుపు నువ్వు ఆ ఆవేదనను అనుభవిస్తే అందులో అర్థం ఉంది. యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత కూడా నువ్వు ఆ బరువుని మోస్తున్నావు అంటే అసలు నువ్వు పూర్తిగా ఆయనను నమ్మలేదు అని అర్థం. పూర్తిగా ఆయన శక్తిని, జ్ఞానమును, ప్రేమను విశ్వసించలేదని అర్థం. నువ్వు ప్రెజర్ అనుభవించిన ప్రతిసారి నీకు తెలియకుండానే ఆయనను అవమానపరుస్తున్నావని అర్థం. ఎందుకంటే పూర్తిగా నువ్వు ఆయన మీద ఆనుకుంటే అసలు ఈ భౌతిక సంబంధమైన, ఈ శరీర సంబంధమైన సమస్యల గురించిన టెన్షనే నీకుండదు, ప్రశాంతంగా ఉంటావు. హన్నా నమ్మింది, నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానింది అనుంది. దేవుణ్ణి నమ్మింది కాబట్టి ఏడుపు కొట్టు ముఖం వేసుకుని ఉంటూ మానేసింది. అప్పటి నుంచి కళగా ఉంటుంది. ఏమిటి హన్నా ఎప్పుడు ఏడుపు కొట్టు ముఖం వేసుకుని ఉండేదాన్ని, ఇప్పుడు కళకళ కళ్ళాడుతున్నావు ఏంటంటే, నా దేవుడు ఉన్నాడు, ఆయనకు అప్పచెప్పే, ఆయనే సమాధానం ఇస్తాడు, నా కార్యం జరిగిద్ది. ఏడుపు కొట్టు ముఖం వేసుకుని ఉన్నంత వరకు కార్యం జరగల. దేవునికి బాధ్యతను అప్పచెప్పి, విజ్ఞాపన దేవునికి చెల్లించి, తన కోరికలు తన మనవులు దేవునికి అప్పగించి, దైవజనుని ప్రార్థనా సహాయం పొంది, ఇక కంప్లీట్గా ఎప్పుడైతే దేవుని మీద ఆనుకుందో, ఆ ఆనుకుంది అంటానికి రుజువుగా ముఖం కళ మార్చేసింది. ఏడుపు కొట్టు మొహం కాస్త సంతోషంగా ఉండటం మొదలుపెట్టింది. ఆ ఏడుపు కొట్టు మొహం కొనసాగినంతకాలం కార్యం జరగల. ఎప్పుడైతే దేవుని మీద భరోసా ఉంచి సంతోషంగా ఉండటం, కళకళలాడటం మొదలుపెట్టిందో, అనుకున్న కార్యాన్ని దేవుడు జరిగించి పడేశాడు. రాజుల్ని శాసించే గర్భఫలాన్ని కొడుకునే ఆమెకి ఇచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చేవాళ్ళు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సమస్యలు మీకే కాదు, నాకు కూడా ఉన్నాయి. నిజం చెప్పండి, మీకు ఎక్కువ నాకు ఎక్కువ? మళ్ళీ చెప్పాలా? ఎంతమంది ఒప్పుకుంటారు? <laughs> చాలా వందనాలు. మీరు అలా అంటే నాకు చాలా హాయిగా ఉంది, ఎందుకంటే అర్థం చేసుకున్నారని. ఏమండి, మరి ఎన్నున్నా ఆయన మీద అనుకున్నాను. మరి నేనేం డీల్ చేయగలుగుతాను? ఏదైనా నేనేం పరిష్కరించగలుగుతాను? శరీర బలహీనత అయినా సరే 2018లో బలిపీఠం మీద వాక్యం చెబుతూ చెబుతూ భయంకరంగా గ్యాస్ ఫామ్ అయిపోయి మాట్లాడాల. ఈ టయానికి తిని తినక నిద్రలు కాసి పొద్దున్న తినాల్సింది మధ్యాహ్నం, మధ్యాహ్నం చేయాల్సింది సాయంత్రం, సాయంత్రం తినాల్సింది మధ్యరాత్రి 3ంటికి, ఎట్ట తిని ఎట్ట పడితే అట్ట ఒక పద్ధతి పాడు లేకుండా బలహీనతకు గురయ్యారు. ఎప్పుడంటే అప్పుడు క్రమం లేకుండా ఉపవాసాలు ఉండి, స్తోత్రం చెప్పండి, ఇంకొకసారి చెప్పండి. మీరు ఎంతలా ఉన్నారు వినపడట్లే, వాడు వేసిన కేక వినపడింది. ఏం చెప్తా ఆగాను? అదే ఏదో చెబుతున్నాను మొత్తానికి ఇందాక. అప్పుడు కొంచెం బలహీనంగా ఉండి వాళ్ళు ఏంది అసలు ఏం సమస్య అని టెస్టులు మొదలు పెట్టారు నా బాడీ మీద. సరే, డాక్టర్ గారు నన్ను ఎంతో ప్రేమించే డాక్టర్ గారు ఒక ఆయన నా దగ్గరికి వచ్చి టెస్టులు చేశారు. ఆ రిపోర్ట్స్ పోయినాయి, ఆ రిపోర్ట్స్ రావాలి. హార్ట్ టెస్ట్ కూడా చేశారు, అది అబ్నార్మల్ అని వచ్చింది. అంటే ఏదో ఉండాల్సిన క్రమంలో ఉండకుండా ఏదో అభ్యంతరంగా ఉంది అని చెప్పే జాగ్రత్తగా ఏంటండి. మళ్ళీ ఇంటికి పోయి ఏందో శాల్యమానికి ఏందో గుండె బాగలేదంటే అన్నారు. నాకు ఆసోది రకాలు ఎక్కువ, అందుకని నేను చెబుతున్నా. దేవునికి స్తోత్రం. ఆసోది మేళాలు ఎక్కువ నాకు. బాపట్ల దగ్గర ఆసోది వారి పాలెం ఒకటి ఉందంట. సరే, అదే రిపోర్ట్ వచ్చింది. డాక్టర్ గారు కొంచెం ఇంకా వేరే చెకప్లు కూడా చేయాలి, కొంచెం అనుమానంగా ఉంది అన్నారు. ఇక పాస్టర్ రవి, పాస్టర్ కిరణ్ ఇద్దరు వచ్చారు ఆ రిపోర్ట్ తీసుకొని. ఇక వాళ్ళు వచ్చి నేను ఆ పాకలో పండుకుంటే నాకెళ్ళి వాళ్ళు చూసే చూపు ఎట్టుందంటే చాలా దయనీయంగా జాలిగా నాకెళ్ళి చూస్తా వాళ్ళు ఏడుస్తున్నారు. వాళ్ళు ఏం ఏడుస్తున్నారు, నాకెళ్ళి జాలిగా చూస్తున్నారు, పాపం ఇంకా పోతాడుగా అన్నట్టు. నేను సడన్గా వీళ్ళ ఫేసులు చూసి వాళ్ళ చేతిలో కాగితం ఉంది, వాళ్ళు ఏమో దయనీయంగా చూస్తున్నారు నాకెళ్ళి. నాకు టెన్షన్ వచ్చి, ఎవరికైనా మనిషి అన్నోడికి వచ్చింది కదండి. అసలు గుండె వేగం సరిగ్గా చూడాలంటే మన రిపోర్ట్స్, టెస్టుకు పోయినటువంటి రిపోర్ట్స్ డాక్టర్ దగ్గరికి వచ్చి ఉంటాయి చూడు, మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నాడు అని పిలుపు వచ్చిద్దే, అప్పుడు కొట్టుకుంటుంది సరిగ్గా మన గుండె. స్తోత్రం. అవునా కాదా? నిజం చెప్పండి. అనుభవాలు. వెళ్ళి ఏందయ్యా అన్న, అబ్నార్మల్ అన్నారమ్మా అన్న. ఇక వాళ్ళ ముఖాలు చూస్తే ఎట్టుందంటే ఇంకా నాకు పెట్టా, ఇక ఊరేగింపు, సంఘం అంతా రావడం.
ఇంకా what next అనే సన్నివేశాలన్నీ కనపడతాయి నాకు. ఏదో మొత్తానికి ఏదో గట్టి తేడానే జరిగింది, మొత్తానికి ఏదో వ్యవహారం తేడా పడింది అని ఒక్కసారిగా నీరసం వచ్చింది నాకు. వెంటనే తేరుకున్నా. తేరుకొని మీరిద్దరు బయటికి పోండి అన్నా. అన్నా అన్నారు, నేను అన్నా అన్నారు, ఇద్దరు పోండి బయటికి అన్నా. కాదన్నారు, పోండి ముందు బయటికి పోండి తర్వాత చెబుతానన్నా. ఇద్దరు బయటికి పోయారు. తలుపేసి గేడేసా. నేనున్న పడక దగ్గరికి వచ్చి మోకాళ్ళేసి పరిశుద్ధ గ్రంథాన్ని దగ్గర పెట్టుకొని, ఏందైనా నువ్వు ఎంతవరకు పరిచర్య, ఎంతవరకైనా నాకు ఇచ్చిన సేవ నీ చిత్తం, లేదు నీవు స్వస్థపరిచి నన్ను నీ కొరకు వాడుకుంటావా, వాళ్ళు చెప్పింది నిజమేనా? అవసరమైతే ఒకవేళ రిపోర్టు భిన్నంగా వస్తే నాకు లైఫ్ ఇవ్వాలనుకుంటే దాన్ని మార్చగల దేవుడవు నువ్వు, దాన్ని మార్చగల దేవుడు, ఆ సామర్థ్యం ఉంది నీకు. కాబట్టి వాళ్ళు మాటలు కాదు, వాళ్ళ జాలి కాదు, వాళ్ళ దయ కాదు, వాళ్ళ ఏడుపు కాదు, నువ్వు మాట్లాడవయ్యా నాతో అని ప్రార్థన చేసి వాక్యం తీశా. వాక్యంలో నుంచి దేవుడు మాట్లాడాడు. నేను దేవుని మీద అనుకున్నా, నువ్వు చెప్పవయ్యా నాకు ఒక మాట చెప్పు, ఏంది కథ క్లైమాక్స్కి వచ్చిందా లేకపోతే ఏమైనా ఉందా ఇంకా అంటే చెప్పాడు. ఏందిరా క్లైమాక్స్కి వచ్చేది, నీ బొంద చాలా చేయాలని మాట్లాడాడు వాక్యంలో నుంచి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక అక్కడ వచ్చిందిగా రావాల్సిన మాట, చెప్పాల్సిన వాడు చెప్పాడుగా. ఇక అప్పుడు తలుపులు తీసి వాళ్ళని పిలిచా. అబ్నార్మల్ లేదు, ఇంకొకటి లేదు, ఏం లేదు, ఏం ఉండదు. సరే ఆయన చెప్పిన టెస్టింగ్లు ఏవైతే అవన్నీ నేను చేయించుకుంటా, దేవుడు కార్యం చేస్తాడు, ప్రాబ్లం ఏమి ఉండదు, మీరు టెన్షన్ పడవాకండి అని పోయి వాళ్ళు చెప్పిన టెస్టులన్నీ, ఈకో టెస్ట్ అని ఏంది, TMTA something, treadmill test అని అంతా నడిపించి అన్నీ చూశారు. TMT అనేది అన్నీ చూసి అంతా నార్మల్ ఉంది, ఏం ప్రాబ్లం లేదన్నారు. అదే నేను మోకాళ్ళుని దేవుణ్ణి అడక్కపోతే వాళ్ళ ఫీలింగ్స్ దెబ్బకు నాకు నిజంగా వచ్చేదన్నమాట ప్రాబ్లం. నేను రాత్రి కళ్యాణ్ కూడా అదే చెప్పాను. గ్యాస్ ఫామ్ అయినప్పుడు గ్యాస్ ఫామ్ అయినప్పుడు అది ఇక్కడ నొప్పి వస్తుంది. కొంచెం కొంచెం పీస్గా దాన్ని ఏదైనా వేడి నీళ్ళు తీసుకోవటం, కొంచెం రిలాక్స్గా ఉంటే కంట్రోల్ అయ్యిద్ది, ఇబ్బంది ఉండదు. అమ్మో నాకేంది ఇక్కడ నొప్పి వస్తుంది, ఏదో కొంచెం గుండె నొప్పిలాగుంది, అమ్మో ఏదో తేడాగా ఉందని దడ పెరిగింది అనుకో, అప్పుడు ఒరిజినల్ గుండె నొప్పి వచ్చింది. అర్థమైంది? ముందు వచ్చింది గ్యాస్ నొప్పి అయితే ఈ నొప్పిని గుండె నొప్పి అనుకునే భ్రమకులోనే గందరగోళం అవుతాడు చూడు, అప్పుడు ఒరిజినల్ వచ్చింది అన్నమాట. ఏ నొప్పి వచ్చినా, ఏ రిపోర్ట్ వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఏ జబ్బు అని చెప్పినా దేవునికి మల్లబడేది ఏముంది? ఏమయ్యా, లివర్ జబ్బా, క్యాన్సరా, కిడ్నీలు చెడిపోయినాయా, బ్రెయిన్ సమస్య, నీకు ఏది HIV పాజిటివా, లేకపోతే బ్లడ్ క్యాన్సరా, బోన్ క్యాన్సరా, నీకు ఇంకొక క్యాన్సరా, గొంతు క్యాన్సరా, లేకపోతే థైరాయిడ్ సమస్య, లేకపోతే కడుపులో సమస్య, గాల్ బ్లాడర్ సమస్య, లేకపోతే హార్ట్ సమస్య, ఏ సమస్యలు, ఏ రోగాలు, ఏ నొప్పులు, ఏ బాధలు, నీ శరీరాన్ని నిర్మించిన వాడు ఆయన. ఎన్ని రిపోర్ట్స్ మారలా? Cancer positive, negative, HIV positive, negative reports మీ కళ్ళకు చూపించి మరి సాక్ష్యాలు చెప్పాను, ప్రార్థనా విజయాల్లో చూపించాను నేను. ఆయన సర్వశక్తి గల దేవుడు. నేను చెప్తున్నాను, భరోసా ఇస్తున్నా, నువ్వు ఆనుకోవచ్చు ఆయన మీద, ఎంతకైనా ఆనుకోవచ్చు, ఎంతకైనా ఆధారపడవచ్చు. ఎప్పుడైతే దేవుని అందరి విశ్వాసమును బట్టి ధైర్యం తెచ్చుకుంటామో, రిపేర్కి వచ్చిన బాడీ సైతం స్వస్థత పొందుతాయి. నేను మీకు నేర్పేదల్లా ఒకటే, మీకు ఏ ప్రాబ్లం అయినా రండి, నేను ప్రార్థన చేస్తా పోయిద్దని నేను చెప్పను. నువ్వు దేవునితో కనెక్ట్ అయిపో, నువ్వు నువ్వుగా వ్యక్తిగతంగా దేవుని మీద ఆధారపడు, నువ్వు దేవుణ్ణి కలుసుకో, దేవుని గురించి తెలుసుకో, ఆయన యందు కంప్లీట్గా నిరీక్షణుంచు, విశ్వాసముంచు, ఆధారపడు. అప్పుడు నువ్వు బాగుపడటం కాదు, అనేక మందిని ధైర్యపరిచి అనేక మందిని నువ్వే బాగు చేసే శక్తి నీకు ఇస్తాడు దేవుడు. అందరూ నా దగ్గరికి రండి, నేను ముడతాను, మీకు బాగుపడతారు, మీరు బాగుపడ ఏనై ఇక్కడ తయారయ్యే సరుకు అది కాదు. ఇక్కడ తయారయ్యే సరుకు నేనున్నాను మీకు ఎందుకు రాండి, వరుస పెట్టండి, అందరిని ఎత్తిన చేతులు పెడతాను, మొత్తానికి బాగుపడిద్దని ఇది కాదు. ఇక్కడ తయారయ్యే సరుకు తమంతట తాముగా దేవుణ్ణి కలుసుకొని, దేవుణ్ణి తెలుసుకొని, దేవుణ్ణి కలుసుకొని, దేవుని శక్తి పొందుకొని, దేవుని మీద ఆనుకొని తాము విడుదల పొందుటయే గాక అనేకులను విడిపించడానికి శక్తివంతులగునట్లుగా ఆ సరుకు ఇక్కడ కావాలి, అది తయారు కావాలి ఇక్కడ. హల్లెలూయా.
కూటం అయిపోగానే పరిగెత్తుకుంటూ వస్తారు చూడు, జాలేసిద్ది నాకు వాళ్ళని చూస్తే, ఎందుకంటే పసిపిల్లల్లాగా ఉంటారు నాకు. కూటం అయిపోయిన తర్వాత అలా పక్కకి వెళ్ళి మోకాళ్ళ మీద నిలబడతారు చూడు, వాళ్ళని చూస్తే గౌరవం వేసిద్ది నాకు. వాళ్ళు ఎదిగిన పిల్లలు అన్నమాట, ఎదిగిన వాళ్ళు. కూటం అయిపోగానే పొడి చేతులాగా పరిగెత్తుకుంటూ వస్తారు చూడు, వాళ్ళు చిన్నపిల్లలు. అంటే తండ్రిని ఇంకా కలుసుకోవాలా, ఆయన ఇంకా పూర్తిగా తెలుసుకోవాలా, పూర్తిగా కలుసుకోవాలా. తెలుసుకుంటే, ఆయన్ని కలుసుకుంటే శాలేమన్నను కలవటం కాదు, ముందు ఏసైని కలుసుకోవటానికి సమయం వెతుక్కుంటూ ఉంటారు. అర్థమవుతుందా? కూటం అయిపోగా నీడు ఏడున్నాడు నన్ను దేవులాడుకోవటం కాదు. మరీ కొంతమంది అయితే కూటం ఎండింగ్లో నేను దిగి వెళ్తూ ఉంటాను అనుకో, ఇక్కడ జరిగే ప్రార్థన అది కూడా పక్కన పడేసి ఒక మనిషి కోసం పరిగెత్తుతారు. నేను బయటికి వెళ్తుంటే పిచ్చ కోపం వచ్చింది నాకు, వీళ్ళకి మైండ్ ఉందా పోయిందా అని. బలిపీఠం మీద దేవునికి ప్రార్థన జరుగుతున్నప్పుడు అసలు కదలకూడదు ఇక్కడ నుంచి. కదలకూడదంటే నువ్వు దొరకవుగా, నువ్వు దొరకవు కదరా నాయన. మేము కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉండి కళ్ళు తెరవగా నువ్వు ఎడిపోతావు, మాయమైపోతుంటే మరి ఎట్లా మాకు? అందుకే ఏమన్నా కానీ నీకు ఆయనన్నా వదిలే, ఆయనన్నా నీకు ఏమన్నా అనుకోని, ఇక యేసుప్రభు కూడా ఏమన్నా అనుకోని మాకు ఇంక చేయగలిగింది ఏముంది? అందుకే నిన్ను పట్టుకోవడానికి ఆ లైన్లో ఉంటున్నాం మేము. చిన్న పిల్లలు, చిన్న పిల్లలు, చిన్న పిల్లలు, చిన్న పిల్లలు. ఎదిగిన పిల్లలు ఏం చేస్తారు? అన్నయ్య ఆడున్నాడు కాదు, మోకాళ్ళుని మోకాళ్ళుని ఏసైని వెతుకుతారు. నాదేముందండి, ఈరోజు మీకు అందుబాటులో ఉన్నాను, రేపు పదరా ఇంకో చోటకంటే ఇంకో చోటకి వెళ్తానో లేకపోతే ఏమో నేను ఉంటానో ఉడతానో తెలియదు కదా. నేనే కాదు, ఏ దైవజనుడు బతుకైనా గ్యారంటీ ఏముంది? అందుకే నా బాధల్లో కూడా ప్రతి బిడ్డని నా ఏసైకి కనెక్ట్ చేయాలి. ప్రతి బిడ్డని నా ఏసైకి కనెక్ట్ చేయాలి. అందరూ ఆయన మీద ఆనుకునేటట్టు చేయాలి, ఆధారపడేటట్టు చేయాలి. అన్న అందుబాటులో ఉన్నా లేకపోయినా, ఈ ఊర్లో ఉన్నా వేరే ఊర్లో ఉన్నా, పరదైస్ అనే ఊరికి చేరినా నీ విశ్వాసం చెడకూడదు, నీ భక్తి చెడకూడదు, నీ మోకాళ్ళ అనుభవం చెడకూడదు, నీ పరిచర్య చెడకూడదు, నీ ఆత్మీయత చెడకూడదు. నేను ఉన్నా లేకున్నా అలా నువ్వు తయారు కావాలనేది నా ఆశ, ఆరాటం, కోరిక, భారం, నా పరిచర్య, నా తపన అదే. మిమ్మల్ని అందరినీ, మీ అందరిని కూడా ఆయనకి కనెక్ట్ చేయటమే నా పిలుపు.
నాదే కాదు, ప్రతి దైవజనుడి పిలుపు అదే. మిమ్మల్ని అందరినీ నాకు కనెక్ట్ చేసుకోవటం కాదు, మిమ్మల్ని అందరినీ ఆయనకి లింక్ చేయటం నా భారం, బాధ్యత. నాకు లింక్ చేసుకుంటే నేను బాగుంటే బాగుంటారు, నేను తేడా పడితే తేడా పడతారు. నా ప్రభువుకు లింక్ చేశాను అనుకో, నేను ఏమైనా ఎట్లున్నా మీరు భద్రంగా ఉంటారు. నాకు మీరు భద్రంగా ఉండటమే కావాలి. Praise the Lord. కాబట్టి ఎంతటి సమస్యకైనా ఆయన ఆనుకొనదగిన వాడు. ఆనుకొనదగిన వాడు అంటే నమ్మదగిన వాడు, అంటే డిపెండ్ అవ్వచ్చు. అదే కొంతమంది పల్లెటూళ్ళలో చెబుతారు చూడు, ఓ ఆయన మహారాజు బాబా, ఆయన నమ్మి ఎసరు పెట్టుకోవచ్చురా పొయ్యి మీద అంటారు. అంటే అర్థమైంది, ఎసరులో పోయటానికి బియ్యం ఇవ్వగలవాడు అని. ఆయన నమ్మి ఎసరు పెట్టుకోవచ్చురా పొయ్యి మీద, ఎందుకంటే కావాల్సిన రైస్ అతను. ఒక మనిషిని గురించి అంత ఘనంగా మాట్లాడుతున్నాం. నేనంటాను, యేసయ్య నమ్మి ఇంకా ఎంతైనా ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి నెంబర్ 1, విశ్రాంతి ఎలా దొరుకుతుంది ప్రాణాలకి? ఆయన యొద్దకు వచ్చి ఆయన కాడిని మెడ మీద ఎత్తుకొని ఆయన దగ్గర నేర్చుకుంటే మీ ప్రాణములకు విశ్రాంతి అన్నాడు మత్తయి సువార్త 11:28లో. యెషయా గ్రంథంలో విశ్రాంతి దొరికే మరో విధానం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని పూర్ణ శాంతి గలవానిగా చేయుదువు.
26వ అధ్యాయం 3వ వచనం.
వినపడలా నాకు?
26వ అధ్యాయం 3వ వచనం.
వినపడలా? వినపడలా?
26వ అధ్యాయం 3వ వచనం.
ఇప్పుడు వినపడింది. దేవునికి స్తోత్రం. చెప్పు గట్టి చెప్పండి. అది ఏముంది అక్కడ? ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, ఆనుకోవటం అంటే డిపెండ్ అవుతాడో, నీవు వానిని పూర్ణ సగం శాంతి కాదు, మళ్ళా సగం శాంతి కాదు, పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు. కాపాడుదు.
కాబట్టి యేసు ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తులకి ఇక నిజంగా ఆయన మీద ఆనుకున్న వ్యక్తులై ఉంటే టెన్షన్ కానీ, విచారం కానీ, దిగులు కానీ, ఆవేదన కానీ ఇక కనపడదు ముఖంలో. ఏవైనా ఉండని బలహీనతలు, సమస్యలు, ప్రాబ్లమ్స్ ఏవైనా ఉండని, నిందలు, అవమానాలు, దోషంలో, కేసులు, సమస్యలు ఏనన్నా ఉండని, పొలం పండనే ఎండనే, వికారం ఏమి ఉండదు. ఎందుకో తెలుసా? ఇప్పుడు నల్లి తెగుళ్ళు వచ్చింది మిరపకు అనుకుందాం, వస్తే పండదా? ఆయన చిత్తం అయితే నల్లి పొలమంతా నింపినా సరే నీకు కావాల్సిన పంట దానిలోంచి ఇవ్వగలడు. ఇవ్వలేడు? చేత కాదు.
అసలు నల్లి తీసే, నల్లి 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 తెగులు వచ్చింది, నల్లి వచ్చింది, అది వచ్చింది అంటారు కదా. బొబ్బర తెగులు వచ్చింది, ఆ తెగులు వచ్చింది, ఈ తెగులు వచ్చింది. ఒక మిరపచేలు రైతులు చెప్తుంటారు. తిప్పితే బొబ్బర అనేది తిరగ తిప్పుతాడు, లేకపోతే బొబ్బర అలా ఉండనే ఉంటుంది. నీకు కావాల్సిన దాన్ని నీకు ఆయన పండించగలుగుతాడు. అగ్ని అగ్నిలాగే ఉంది, కానీ లోపల వేయబడ్డ భక్తులు కాళ్ళ. వ్యాపారమైనా, ఉద్యోగమైనా, పొలం పనైనా, జీవనోపాధి పనైనా, ఏదైనా నీకెందుకు సార్? ఆయన చెప్పాడు కదా, హే టెన్షన్ పడవాకు నేను ఉన్నాగా అన్నప్పుడు ఏమనాలి నువ్వు? అవునయ్యా నాకెందుకు టెన్షన్, నువ్వు ఉన్నావుగా స్తోత్రం అనుకో. లేదయ్యా ఆలోచించకుండా ఎట్టా, సరే చించు చించు బాబు, బాగా చించు, ఏం చించుతావు చూద్దాం. ఏం లేదు, నిద్ర మాత్రలను మధులత గారు హాస్పిటల్కి వెళ్ళటమే. మనం చించితే వచ్చేది అది. ఆలోచించేవానికి బాధ్యతను అప్పచెప్పు, నువ్వు ఆయనను స్తుతించు, నువ్వు చేయాల్సినది అది.